నమస్తే, welcome to it's me Navatha. చాలా రోజులైంది వీడియోస్ పడక. చెప్పాం కదా, మాకున్న పరిధి మేరకు వీడియోస్ చేయడం, దానికి సమాచారం సేకరించడం చాలా చాలా కష్టంగా ఉంది. అటు ఆర్ వాయిస్ని కానీ ఇటు it's me Navatha ఛానల్ని కానీ ముందుకు తీసుకెళ్ళడానికి, బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి చాలా కష్టపడుతున్నా. కానీ అది అడుగులు చాలా నిదానంగా పడుతున్నాయి. అందుకే ఇందులో వీడియోస్ వేయడం చాలా తక్కువగా జరుగుతుంది. బట్ వీలైనంతగా ఇందులో కూడా మంచి మంచి కంటెంట్ని తీసుకురావడానికి నేను 100% ఎఫర్ట్ పెడతాను. సో are వాయిస్ని ఎలాగైతే ఆదరిస్తున్నారో, అభిమానిస్తున్నారో, అలాగే it's me నవతాను కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి వీడియోని చూడండి, కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్, ఇవాళ నేను కూడా it's me నవతాలో తీసుకొచ్చిన వీడియో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందే. మతోన్మాదులుగా చిన్న పిల్లల్ని కూడా ఎలా తయారు చేస్తున్నారు, భారతదేశానికి వ్యతిరేకతలుగా, భారత అంటే నేటి పౌరులే నేటి బాలలే రేపటి పౌరులు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. కానీ నేటి బాలలను రేపటి భారత వ్యతిరేకులుగా ఎలా తయారు చేస్తున్నారు, త్రివర్ణ పతాకాన్ని కూడా అవహేళన చేస్తూ అవమానించేలాగా వాళ్ళ మత పిచ్చిని ఎలా చూపిస్తున్నారని చెప్పడానికి ఒక ఉదాహరణ. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది, ఢిల్లీకి సంబంధించిందని చెప్తున్నారు. ఒకసారి ఫస్ట్ అయితే నేను ఆ వీడియో మీకోసం చూపిస్తాను, చూడండి.
जो है ना ये तिरंगा का झाड़ा बनाकर तरबूजा साफ कर रहा है।
ఇక్కడ ఒక అబ్బాయి పుచ్చకాయలు అమ్ముతున్నాడు, కర్బూజా.
इधर इधर
వాటిని శుభ్రం చేస్తున్న అబ్బాయి చేతి కర్రను గుర్తుపెట్టుకోండి మీరు.
ये तू साफ कर रहा है, ये तूने ये क्या चीज है ये बना रखा है तूने? आधा ये तूने झाड़ा क्यों बना रखा है? इसे खोल, अभी खोल इसको, खोल इसको। अब दोबारा ये काम मत करिए। तेरे लगा इसकी, तेरे लगा जेब में रख इसको सही से।
ఈ జెండాలో గ్రీన్ ఎక్కడ పోయింది?
गलती हो गई है, दोबारा मत करियो, ठीक है।
మళ్ళీ ఇంకొకసారి మీకోసం ఈ వీడియో. ఎంత తెలివిగా కర్బూజా పండ్లను శుభ్రం చేయడానికి జాతీయ జెండాలోని గ్రీన్ వాళ్ళ మతానికి సంబంధించిన అంశం అనుకున్నారు కాబట్టి ఆ గ్రీన్ అనే దానితో కర్బూజా పండ్లను శుభ్రం చేయడం ఇష్టం లేక గ్రీన్ని కట్ చేసి వైట్ కాషాయాన్ని ఒక కర్రకు చుట్టి కర్బూజా పండ్లను శుభ్రం చేయడానికి త్రివర్ణ పతాకాన్ని, కాదు కాదు రెండు వర్ణాల పతాకాన్ని, త్రివర్ణ పతాకాన్ని ముక్కలు చేసి ద్వివర్ణ పతాకంగా మార్చేసి పండ్లు శుభ్రం చేస్తూ అదేదో తనకు తెలియనట్టు, తెలియకుండానే తప్పు జరిగినట్టు అక్కడున్న అన్న ఎవరో గుర్తించి అడిగాడు కాబట్టి తప్పు చేశావు కదా అంటే ఆ గల్తీ అన్నాడు. అక్కడితో అయిపోతుందా అంటే వీళ్ళ మెదడులో దేశ వ్యతిరేకతను, మత పిచ్చిని ఎలా పెంపొందిస్తున్నారు అని చెప్పడానికి ఉదాహరణ. ఇంకొకసారి మీకోసం ఆ వీడియో ప్లే చేస్తా.
ये देखो भाई, तरबूजे वाला जो है ना ये तिरंगा का झाड़ा बनाकर तरबूजा साफ कर रहा है। इधर इधर ये तू साफ कर रहा है, ये तो ये तूने ये क्या चीज है ये बना रखा है तूने? हाँ तो ये तूने झाड़ा क्यों बना रखा है? इसे खोल, अभी खोल इसको, खोल इसको। दोबारा ये काम मत करिए, तेल लगा इसकी, तेल लगा और जेब में रख इसको सही से। गलती हो गई है, दोबारा मत करियो, ठीक।
చెయ్యను అని కూడా చెప్పట్లే, తలూపేస్తున్నాడు, ఆ నోరు కూడా రావట్లే చెయ్యను అని చెప్పడానికి. ఇక్కడ టైమ్స్ ఆల్జిబ్రాలో కూడా రాశారు, Muslim boy removed green band from Indian flag and turn the remaining part into a broom. You come here, what are you doing? Nothing. Open the flag. Why did you remove the green and turn the Indian flag into a broom? Never dare to do this again. Sorry అని చెప్పి వెళ్ళిపోయిందట. నిజంగా తెలియకే చేస్తుంటాడా? మీరు చెప్పండి కామెంట్స్లో. ఇది తెలియని తరమా, మతోన్మాద పిచ్చ? ఈ దేశంలో పండ్లు అమ్ముకుంటాం, ఈ దేశంలో డబ్బులు సంపాదించుకుంటాం, ఈ దేశంలో పథకాల పేరుతో వచ్చే పైసల్ని దొబ్బి తింటాం, ఈ దేశంలో బ్రతుకుతుంటాం, మాకేమన్నా జరిగితే మైనారిటీలమంటూ లొల్లి పెడతాం, చివరికి ఈ దేశ జెండానే అవమానిస్తాం. వరెవా, ఏం రాబాయ్ మీ ఆలోచన? పసిపిల్లల్లో కూడా ఇలాంటి భావజాలాన్ని పెంచడం ఏంది? తప్పా కాదా? ఇక్కడ నేను మతాన్ని చూడట్లేదు, నా కళ్ళ ముందు త్రివర్ణ పతాకమే కనిపిస్తోంది. భారతదేశంలోని మూడు రంగులు, భారతదేశ త్రివర్ణ పతాకానికి సంబంధించిన మూడు రంగులు భారతదేశం యొక్క సస్యశ్యామలాన్ని, భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలను, భారతదేశంలోని పౌరుల నడవడికకు చిహ్నంగా భావిస్తారు. మధ్యలో ఉండే అశోక చక్రం భారతదేశ త్రివర్ణ పతాక గొప్పతనం తెలియని మూర్ఖులు ఇంకా ఈ దేశంలో ఉన్నారు. త్రివర్ణ పతాకాన్ని ద్వివర్ణ పతాకంగా మార్చి కక్ష తీర్చుకోవాలి అనుకునే దౌర్భాగ్య వెధవలు ఈ దేశంలో ఉన్నారు. ఏం చెయ్యాలి వాళ్ళని? ఎలా మార్చాలి? ఏం చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది? ఇలాంటి వాళ్ళను ఈ భారతదేశంలో క్షమించి వదిలేస్తూ పోతే ఆ క్షమాగుణం అనేది ఎంతవరకు సమంజసం? ఇలాంటి వాళ్లకు ఈ దేశంలో స్థానం ఇవ్వాలా వద్దా? మీరే చెప్పండి. వందే మాతరం అనడానికి ఇష్టం ఉండదు, త్రివర్ణ పతాకాన్ని సహించలేం, భరతమాత అని పిలవలేం. మేము కాని వాళ్ళంతా కాపీర్లంటాం. ఎదుటివాడు రక్తం కారుతూ ఉంటే ఆనందిస్తాం. ఏందిది?
ఈ ఆనందాలు పొందుతున్న కొందరి మతోన్మాదులకు మాత్రమే ఈ ప్రశ్నలు వర్తిస్తాయి. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తరుముకొని ప్రతి ఒక్కరూ కూడా అయ్యో మమ్మల్ని అనుకుంటుందని బాధపడాల్సిన అవసరం లేదు. మీరు దొంగలైతే భుజాలు తరుముకోండి, దేశ ద్రోహులైతే భుజాలు తరుముకోండి, దేశాన్ని ముక్కలు చేయాలి అనుకుంటే భుజాలు తరుముకోండి, మతం ముసుగులో మతోన్మాదులుగా ఉన్నవారైతే భుజాలు తరుముకోండి. ఏం చేస్తారో తెలియదు కానీ ఇలాంటి మత ఉన్మాదులు ఎక్కడ కనబడ్డా వాడితో 100 సార్లు నేను అక్కడ ఉంటే మాత్రం వందే మాతరం జనగణమని చెప్పించేదాన్ని, భారత్ మాతాకి జై చెప్పమనేదాన్ని, ముక్కు నేలకు రాసి గుంజీలు దించేదాన్ని. నేను చెప్పింది తప్ప రైటా? ఇలాంటి వాళ్ళకు ఆ శిక్షలు కూడా తక్కువే, కానీ పిల్లలు కదా, వాళ్ళ విషబీజాలు ఇక్కడ ఏం పెడితే వాళ్ళు అదే నిజం అనుకుంటారు. వాళ్ళను మార్చాలి. నిజంగా దేశభక్తి అంటే ఏంటో తెలియజేయాలి. నిజమైన దేశభక్తుల చరిత్రలు పుస్తకాల్లో రావాలి, వాటిని వాళ్ళు చదివేలాగా చేయాలి. నిజమైన దేశభక్తుల చరిత్రలు సినిమాలుగా రావాలి. ఇవన్నీ చాలా ఉన్నాయి, మార్పులు చాలా జరగాలి. ఏదేమైనా ఇలాంటి వాటిని ఎక్కడా సహించకూడదు. ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. పిల్లల్ని ఎలా మారుస్తున్నారు, సో మన పిల్లలు అందులో ఏమైనా ఉన్నారా, అలా దేశం కంటే కూడా మతం గొప్పది అనుకునే దుశ్చర్యకు పాల్పడుతున్నారా, ఎడారి మతాలు వాళ్ళని ఏమైనా కబలిస్తున్నాయా అని తెలుసుకుంటారు ప్రతి తల్లిదండ్రులు, అప్రమత్తంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్ని ఎలాగైతే ఆదరిస్తున్నారో అలాగే it's me నవతాను కూడా చూసిన ప్రతి ఒక్కరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి కంటెంట్ బాగుందంటే షేర్ చేసి వీడియో వైరల్గా మారడానికి ఒక లైక్ చేయండి. ఆర్ వాయిస్ కానీ it's me Navatha కానీ రెండు ఛానళ్ళు నడవాలి అంటే మీ ఆర్థిక సహాయం అనేది చాలా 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 ముఖ్యం. ఆర్థిక సహాయం చేయాలనుకునే వరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేసి ఆదుకోండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆదుకోవచ్చు. ప్రజా సమస్యలు ఏదైనా వ్యాపార ప్రకటనల కోసమైనా 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.